హాయ్ అన్న,
హాయ్ మేడం గారు,
ఇంట్రొడ్యూస్ చేసుకోరా మీ పేరు అలాగా?
నా పేరు శ్రీకృష్ణ అండి. మాది పక్కన ఇచ్చేంకుర్తి మండలం ఇలపాలూరు అండి. ఇంకా ఇది ఇక్కడ ఒంగోలు అంటే మా అత్తవారు ఉంటారు కాబట్టి ఇక్కడికి మేము మామూలుగా ఇట్లా ఈ బిజినెస్ చేసుకుందామని ఇక్కడ దాకా వచ్చి హ్యాపీగానే ఉన్నాము.
ఓకే, హ్యాపీగా ఉంటారు. ఒక 30,000 వరకైనా వస్తాయి కాబట్టి 30,000 ఫ్యామిలీకి సరిపోతుంది.
సరిపోతుంది.
మీరు ఇక్కడ ఏం బిజినెస్ చేస్తున్నారు?
మాది మిక్చర్ బండి అను పానీపూరి ఉంటుంది.
మిక్చర్ బండి, పానీపూరి. ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇది?
ఈ 2 మంత్స్ అవుతుంది మేడం స్టార్ట్ చేసి.
2 మంత్స్ అవుతుంది. అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
అంతకుముందు హైదరాబాద్లో వర్క్ ఫీల్డ్లో అసిస్టెంట్గా పనిచేసేవాడిని. చేస్తా మా ఫ్రెండ్ షాప్ ఉండే, ఆ షాప్లో నేర్చుకున్నాను. నేర్చుకొని అక్కడ సరిగా ఈ శాలరీస్ ఏమైనా ఉండవు కాబట్టి ఇక్కడ ఒంగోలు వచ్చి స్టార్ట్ చేశాను.
ఒంగోలు వచ్చి స్టార్ట్ చేశారు.
మాకు నేర్పించిన వాళ్ళైతే ప్రసాద్, నీలాదేవి అని ఉంటారు, వాళ్ళు నేర్పించారన్నమాట.
ఇదంతా ఐటమ్స్ చేసుకోవడం.
ఈ వర్క్ ఇవన్నీ చేయటం ఎలా అని మొత్తం హోమ్ మేడే ఉంటుంది మేడం. బయట నుంచి ఏం కొనుక్కోము, మొత్తం ఇంట్లో తయారు చేసి న్యాచురల్గానే ఉంటుంది మన దగ్గర అంతా.
Okay madam. మీ దగ్గర ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి?
మా దగ్గర అయితే స్పెషల్ అంటే కాజు మిక్చర్ మేడం.
ఎంత ప్లేట్ అది?
అది 80 రూపీస్ ఉంటుంది మేడం.
80 రూపీస్ ఒక ప్లేట్ కాజు మిక్చర్.
నెయ్యితో చేస్తాము, సూపర్గా ఉంటుంది. రిపీటెడ్ కస్టమర్స్ ఆ కాజు మిక్చర్కి అయితే చాలా మంది ఉన్నారు మా దగ్గర. మా దగ్గర అవి కాకుండా టమోటా మిక్చర్, శనగ మిక్చరు, ఇంకా జీడిప అది
అక్కడ మెనూ ఉంది. అన్ని ఈ ఆల్ మిక్చర్స్ కూడా కలిపేస్తారు, అన్నీ కలిపేసి.
ఆల్ మిక్చర్స్ కూడా కలిపేస్తాం మేడం. బొరుగులు ఉంటాయి, అటుకులు ఉంటాయి, ఎగ్ మిక్చర్, అలసందలు ఉంటాయి, బజ్జీ మిక్చర్, ఎగ్ మిక్చర్ ఉంటుంది.
ఎగ్ మిక్చర్, బజ్జీ మిక్చర్, అన్ని ప్లేట్స్ అక్కడ మెనూ ఉంది కదా, నేను చూస్తాను, మెనూ చూస్తాను.
అవును మేడం.
ఇదంతా పెట్టుబడికి మీకు ఎంత అయింది?
నాకు అంటే ఒక 65,000 దాకా మొత్తం ఖర్చు అయింది మేడం. మెటీరియల్ బండి కానీ ఎంత మొత్తం మెటీరియల్ మొత్తం
మొత్తం బండి మెటీరియల్ మొత్తం 60,000 ఖర్చు అయింది.
60,000 ఖర్చు.
60,000 ఖర్చు అయింది. ఒక రోజుకి పెట్టుబడి ఎంత అవుతుందన్న మీకు ఇవి ఈ ఐటమ్స్ వరకు, ఫుడ్ ఐటమ్స్ వరకు?
మనకి ఇది ఒక 1000 నుంచి 1500 దాకా పడుతుంది మేడం. మొత్తం తయారు చేసుకొని కొనుక్కొచ్చుకొని తయారు చేసుకోవడానికి
సేల్ ఎంత అవుతుంది?
సేల్ డైలీ ఒక 3,500 నుంచి 4 దాకా వస్తుంది సేల్.
3,500 నుంచి 4,000 వరకు వస్తుంది.
4 దాకా వస్తుంది.
ఒక 1500 పోతే ఒక 1500 వరకు మీకు ఉంటుంది. ఏ టైం నుంచి చేస్తారు ఇవన్నీ మీరు?
ఇది ఇంటికాడ మధ్యాహ్నం 1కి స్టార్ట్ చేస్తాం మేడం. 3.5 4 కల్లా అయిపోతుంది.
3.5 4 కల్లా అయిపోతుంది.
4 కల్లా అయిపోతుంది. ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పాయింట్ దగ్గర పెడతాం.
ఈ ఇక్కడ పాయింట్ దగ్గర ఏ టైం నుంచి పెడతారు?
4:30 నుంచి 10:30 దాకా ఉంటాం మేడం.
4:30 నుంచి నైట్ 10:30 వరకు ఉంటారు. ఇవంతా రెడీ చేసుకొని వచ్చేసరికి మీకు 4:30 నుంచి 10:30 అయితే ఇది ఈ టైంలో వరకు 1500 నుంచి 2000 వరకు మిగులుతాయి.
అవును మేడం,
ఇంతకుముందు హైదరాబాద్లో చేశారు, అక్కడంతా నేర్చుకొని వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారా?
హైదరాబాద్. అవును మేడం,
ఈ చాట్ కానీ అన్నీ కూడా ప్రిపేర్ చేసి.
హోమే మేడం. మొత్తము మన దగ్గర అన్ని ఆన్లైన్.
స్పెషల్ ఏముంటుంది?
మన దగ్గర అన్ని స్పెషల్గానే ఉంటాయి మేడం. మన ఆఖరికి నిమ్మ బద్దలు కూడా ఇక్కడ వీళ్ళ ముందే కట్ చేసి పెడతాం అన్నమాట. కొంతమంది అనుకుంటారు కదా నిమ్మ సోడా అది ఇది వాడతాం అని, అట్లా కాకుండా వాళ్ళకి నచ్చినట్టే చేసిస్తాము. అన్ని మంచిగానే ఉంటాయి. రిపీటెడ్ కస్టమర్స్ మటుకు బాగానే వస్తారు మాకు.
ఓకే, స్పైసీ కావాలంటే స్పైసీ, నార్మల్ కావాలంటే నార్మల్.
వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా చేస్తాం మేడం.
ఇక్కడ ఏమేమి ఉందో చెప్పరా ఒకసారి అన్నీ కూడాను చూపిస్తూ.
ఇవి బొరుగులు మేడం, ఇవి అటుకులు,
అటుకులు, ఇంక నిమ్మ దెబ్బలు.
ఇవి లెమన్ స్లైసెస్ ఇవి.
ఓకే,
ఓకే, ఇక్కడ ఈ కిందకి వచ్చేది ఇవన్నీ మసాలాలు వేస్తాం అనమాట. ఇది కార్న్ ఫ్లేక్స్, ఇది అటుకులు, ఇది ఫ్రై పల్లి, బూందీ, బూందీ తర్వాత ఇవన్నీ మసాలాలు మేడం. ఇవన్నీ కూడా ఇంట్లో మేము తయారు చేసుకునే మసాలాలు.
ఓకే, పుదీనా, క్యారెట్, అల్లం తరుగు,
ఇవి వచ్చేసి కొత్తిమీర, పుదీనా, క్యారెట్, ఇది అల్లం, ఇదేమో ఇది వచ్చేసరికి ఇది పచ్చిమిర్చి ముక్కలు,
పచ్చిమిర్చి ముక్కలు. ఓకే, ఇంకా బజ్జీ, ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ,
మిర్చి బజ్జీ, స్వీట్ కార్న్, అలసందలు, ఎగ్, ఇవేమో అవి కాజు మిక్చర్కి.
కాను అలసందులు, కాజు మిక్చర్కి ఒక ప్యాకెట్ కట్టేసుకొచ్చుకున్నారా ఇంటి దగ్గరే? అంటే ఒక మిక్చర్ ఒక ప్లేట్కి ఒక ప్యాకెట్ వాడతారు.
అవునండి, అవును మేడం, ఒక దానికి ఒకటి వాడతాము.
ఇక్కడ స్వీట్ కార్న్ ఉన్నాయి. ఇంక ఇదైతే చాటు, చాటు చెక్కలో మిక్చర్ కూడా వేస్తారా?
చాట్ మేడం, చెక్క మిక్చర్ కోసం ఇది రెడీమేడ్గా ఉంటుంది మేడం. మనమే అదొకటే రెడీమేడ్ చేస్తాం.
రెడీమేడ్గా తెచ్చుకున్నారా గ్రైండర్ ఆహా,
40 రూపీస్,
కాజు మిక్చర్ ఒకటే 80 రూపీస్, మిగతావన్నీ 40 రూపీస్ ప్లేటు.
మిగతా అన్ని 40 రూపీస్ వస్తాయి మేడం.
ఓకే, నెల వచ్చే తలకి ఎంత మిగులుతుందన్న నీకు?
మాకు అన్ని ఖర్చులు పోను ఒక 25 to 30 వేలు దాకా మిగులుతాయి, 25 నుంచి 30 వేలు దాకా మిగులుతాయి.
25 నుంచి 30 వేలు దాకా మిగులుతాయి.
మనం జాబ్ చేసిన దానికంటే ఇదైతే బెటర్గా ఉంది మేడం. ఇదే మన ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు, అంత రిస్క్ ఉండదు కాబట్టి బాగానే ఉంది.
ఇక్కడ పెట్టుకున్నందుకు మున్సిపాలిటీ వాళ్ళకి ఏమన్నా ఇవ్వాలా మీరు?
పర్ డేకి 30 రూపీస్ ఇవ్వాలి మేడం.
పర్ డేకి ఒక బండికి 30 రూపీస్ ఇవ్వాలి.
30 రూపీస్ ఇవ్వాలి.
ఓకే, వాళ్ళు ఏ రోజు వాళ్ళు వచ్చి కలెక్షన్ చేసుకుని వెళ్తారు.
వెళ్తారు,
ఓకే, ఇంకేమి అబ్జెక్షన్ చెప్పరా మీకు ఇంకా పెట్టుకున్నందుకు?
ఏం చెప్పరు మేడం, అట్లా ఏముండదు, అందరూ మంచిగానే ఉంటారు మాతో.
అందరు మంచిగానే ఉంటారు.
హ్యాపీ కస్టమర్స్ వాళ్ళు కూడా.
అంటే 2 months అవుతుందన్నారు కదా, రెగ్యులర్ గా జరుగుతుందా మరి?
జరుగుతుంది మేడం, ప్రతిరోజు కూడా పెడతానే ఉంటాం మేము.
అంటే మామూలుగా ప్రతి స్టార్టింగ్ లో అంత ఇదిగా కస్టమర్స్ తెలియదు కదా మీరు ఇక్కడ ఉన్నారని.
అవునవును
నాకైతే ఈ వీడియో చేయమని చెప్పి ఒక సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేశారు నాకు, అందుకని చెప్పి నేనైతే వచ్చాను ఇక్కడికి.
అవును మేడం. అవును మేడం, వాళ్ళకి టేస్ట్ నచ్చితేనే చెప్తారు కదా.
అంటే అవును, టేస్ట్ నచ్చితేనే చెప్పారు నాకు. నేను అడ్రస్ మరీ పెట్టి అక్కడ మిక్చర్ టేస్ట్ బాగుంది వెళ్ళి చేయండి అని చెప్పి మెసేజ్ చేశారు.
అవును.
అందుకని నేను మళ్ళీ మిమ్మల్ని ఎతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
ఎవరు వచ్చినా మా దగ్గర హ్యాపీ కస్టమర్సే ఉంటారండి. వాళ్ళకి నచ్చినట్లు కోరిన విధంగా చేసిస్తాము. అందుకని రిపీటెడ్ కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ ఉంటారు మా దగ్గర.
ఏం చదువుకున్నారన్న మీరు?
నేను 10th చదివాను మేడం.
ఎంత చదువుకున్నారు? ఇంతకు ముందు ఏం చెప్పారు?
ఏదో హౌసింగ్ ఫీల్డ్లో సూపర్వైజర్గా చేశాను హైదరాబాద్. చేస్తాం, మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను.
మీ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు. ఓకే. మొత్తం హోమ్ మేడ్ నెయ్యి అన్ని ఆ పప్పు చెక్కల వరకు కొనుక్కుంటున్నారు.
హోమ్ మేడ్ అదొకటే
బాగా బిజినెస్ డెవలప్ అయితే ఇంకెక్కువ పోయకుండా మీరే చేసుకుంటే ఇంకా కొంచెం మిగులుద్ది అనమాట మీకు.
ఖచ్చితంగా చేసుకుంటాం మేడం. అదొకటే కానీ మొత్తం హోమ్ మేడ్ తయారే ఉంటుంది.
ఇంకా ఎగ్గుతో ఏం చేస్తారు? ఎగ్గు మిక్చరు,
ఎక్కువ మిక్చర్ ఉంటుంది మేడం, ఎక్కువ చాట్ ఉంటుంది, ఎక్కువ స్లైస్ మిక్చర్ కూడా ఉంటుంది.
స్లైస్ మిక్చర్ మామూలుగా చాట్ సపరేట్ చాట్ ఇస్తారు.
చాట్, పానీపూరి ఉంటుంది.
ఇంకా పానీపూరి కూడా. ఓకే, అక్కడ ఉందా పానీపూరి? పానీపూరి మామూలుగా 10 రూపాయలు, 20 రూపాయలా?
ప్లేట్ 20 rupees madam.
20 rupees plate. Mixture అయితే 40 రూపాయలు, జీడిపప్పు మిక్చర్ అయితే 80 రూపీస్.
80, అదొకటే 80 రూపీస్ ఉంటుంది, మిగతా 40 రూపీస్.
Thanks అన్నా.
నేనైతే ఇక్కడ కాజు మిక్చర్ తీసుకున్నానండి ఒక ప్లేటు. చాలా అంటే చాలా బాగుంది. ఓవర్గా వేయకుండా తక్కువ వేయకుండా మీడియంగా నెయ్యి వేయించుకున్నాను అనమాట. ఎక్కువ వేయించుకోకుండా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది కాజు మిక్చర్ అయితేను. ఇది ఒక ప్లేట్ వచ్చి 80 రూపీస్ అనమాట. 50 గ్రామ్స్ కాజు ఉంటాయి. ఇక్కడ చూసారా వీళ్ళ దగ్గర ఉండే స్పెషల్స్ అనమాట ఇవన్నీను. కాజు మిక్చర్, చెక్క mixture, tomato mixture, tomato slice, egg mixture, egg chaat, egg slice, bajji mixture, cut bajji, bajji mixture, sweet corn, అలసందలు, ఆలు మిక్చర్, పెరుగు పూరి, పానీపూరి, చాటు అన్నీ కూడా ఉన్నాయండి. మిక్చర్లు ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాల మిక్చర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు మనము కస్టమర్స్ని కూడా అడిగి తెలుసుకుందాం టేస్ట్ ఎలా ఉందో.
బాగుందా మీకు? ఏం మిక్చర్ వేయించుకున్నారు మీరా? అటుకుల మిక్చర్.
నేను టేస్ట్ చేశాను కదా, నాకు కూడా చాలా బాగా అయితే నచ్చిందండి ఈ మిక్చర్ బండి. టేస్ట్ అన్నీ బాగున్నాయి. ఆ మిక్చర్ చేసే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే 1 by 1 వేసుకుంటూ ఏవి ఎంత వేయాలో అంతే వేస్తూ టేస్ట్ అయితే చాలా బాగా చేశారనమాట. నాకైతే బాగా నచ్చింది ఈ బొరుగుల మిక్చరు. పెట్టి 2 months అవుతున్నా కూడా ఆ అన్నకు రిపీటెడ్ కస్టమర్స్ వస్తూ అందరు కూడా బాగా మంచి రివ్యూ ఇస్తున్నారు ఆ అన్నకైతేను, చాలా బాగుందని చెప్పి.
దూరం పోతేనే కనిపిస్తుందేమో అన్న మొహం.
నేనైతే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నానండి. హాఫ్ అన్ అవర్లో కూడా ఆ అన్నకు బాగా బిజినెస్ జరుగుతూ ఉంది.
పెట్టిన కొద్ది రోజుల్లోనే మంచి పేరు రావడం అంటే ఆ అన్న ఎంత హార్డ్ వర్క్ చేసి ఎంత బాగా దాన్ని మెయింటైన్ చేసుకుంటున్నాడో అర్థం చేసుకోవచ్చు ఇంక మనమైతేను. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా వెళ్ళి తినాలనుకుంటే మాత్రం కర్నూలు రోడ్డు పార్లమెంట్కి వెళ్ళే దారిలో అండి, లాస్య గ్రాండ్ ప్రక్కన ఒక ఇట్లా బండి పెట్టుకొని ఉన్నారనమాట. ఆ బండి దగ్గర ఈవినింగ్ 4:30 నుంచి నైట్ 10:30 వరకు ఉంటుంది. అన్ని రకాల మిక్చర్స్ అయితే దొరుకుతాయి. ఇంతకు ముందు అయితే హైదరాబాద్లో జాబ్ చేసుకునే వాళ్ళంట. దానికన్నా ఈ వర్క్ అయితే ఎక్కువ సాటిస్ఫాక్షన్గా చాలా బాగుంది నాకు అని అయితే చెప్పారు. ఆ అన్నయ్య ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసుకుంటున్నారు కాబట్టి మంచిగా వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. నాకైతే ఇది చాలా ఇష్టంగా చేసుకుంటున్నాను అన్నయ్య. నాకైతే బాగా బిజినెస్ కూడా జరుగుతుంది. ఒక పెట్టుబడి అయితే ఒక 60,000 అయ్యాయంట పెట్టుకునేటప్పుడు స్టార్టింగు. తర్వాత అయితే రోజు కావాల్సినవి తెచ్చుకునేదానికి ఒక 1000 నుంచి 1500 అలా అవుతుంది. బిజినెస్ అయితే ఒక 3500 నుంచి 4000 అలా అయితే అవుతుంది. ఇంకా పెట్టుబడి బాను నాకైతే ఒక 1500 2000 అలా మిగులుతాయని చెప్పారు. వాళ్ళైతే ఇంకా ఫ్యామిలీ కూడా బాగా సంతోషంగా ఉందంట ఇక్కడ దీని మీద మిగిలే డబ్బులతో అయితే. అట్లా అయితే చెప్పారు కదా. ఈ బిజినెస్ అయితే అన్నకి సెట్ అయిపోయింది. 2 మంత్స్ అయినా కూడా అందరు కస్టమర్స్ కూడా రిపీటెడ్గా రావడము, టేస్ట్ బాగుందని చెప్పడము, అలా ఉండడం వల్ల అన్నకి కూడా హ్యాపీగా ఉందంట. ఇంకైతే నాకు కూడా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. స్పెషల్ అయితే కాజు మిక్చర్ అనమాట. కాజు మిక్చరు వర్తే అనిపించింది. 80 రూపీస్కి అన్న ఇచ్చిన మిక్చర్కి ఆ జీడిపప్పులు అన్నీ బాగా వేసారనమాట, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అన్నీ కూడా మా వారు అలసందలో మిక్చర్ వేయించుకున్నారు. అది కూడా టేస్ట్ చేశాను నేను కొంచెం, అది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా టేస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. మీరు ఎవరైనా వెళ్ళి తినాలనుకుంటే మాత్రం ఒకసారి టేస్ట్ చేయండి. మీకు నచ్చితే తర్వాత కూడా వెళ్ళండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.